Welcome to N M L news channel. రైతులు పామాయిల్ వ్యవసాయంపై దృష్టి సారిస్తే అధిక ఆదాయంతో పాటు రాష్ట్రానికి దిగుమతి భారం తగ్గించవచ్చని శాసనసభ్యులు గొండు శంకర్ సూచించారు. గార మండలంలో ఉద్యానవన శాఖ, పతాంజలి సంస్థ సంయుక్తంగా నిర్వహించిన పామాయిల్ సాగు విస్తరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రజల అవసరానికి తగ్గట్టు పామాయిల్ అందుబాటులో లేకపోవడంతో ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొందని, దీనివల్ల రాష్ట్రంపై అదనపు భారం పడుతుందని చెప్పారు.
మనకి కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఆయిల్ కావాలి మనకి ఇండియాకి. ఎందుకంటే మనం నూట నలభై కోట్ల జనాభా, రోజుకు వంద గ్రాములు యాభై గ్రాములు ఆయిల్ మనం వాడితే చాలు. కానీ నూట యాభై గ్రాములు ఆయిల్ వాడుతున్నాం మనం. దీనివల్ల లక్షలాది మెట్రిక్ టన్నులు మనం దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది బయట దేశాల నుండి. ఆ దిగుమతి చేసుకున్నందువల్ల ఆర్థిక భారం మనకు చాలా ఎక్కువ పడుతుంది. సో దీనివల్ల మన ప్రభుత్వం ఆర్థికంగా కూడా మన భారతదేశం చాలా ఇదవుతుంది. తర్వాత ఈ పంటలు వేస్తే రైతులకు కూడా లాభదాయకం. ఇప్పుడు వరి అపరాల వల్ల వచ్చే కంటే దీనివల్ల సంవత్సరానికి ఎటువంటి కష్టం లేకుండా దాదాపు లక్ష రూపాయలు ప్రాఫిట్ అంటే చాలా ఎక్కువే.
పామాయిల్కు అనుకూలమైన భూముల్లో సాగు చేసేందుకు రైతులు దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. ఇందుకు కూటమి ప్రభుత్వం కూడా సహకారం అందిస్తుందని, పతాంజలి సంస్థ కూడా సాగు విస్తరణకు రైతులకు అవసరమైన సలహాలు ఇచ్చేందుకు ముందుకు రావడం మంచి పరిణామం అన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకొని పామాయిల్ తోటను విస్తారంగా పెంచడం ద్వారా అధిక రాబడి సాధించి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉద్యానవన శాఖ అధికారులు, పతాంజలి సంస్థ ప్రతినిధులు, టీడీపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఎవరో పట్టుకున్నా నిన్నేనా? లైనేనా? ఎకరంకి ఎన్ని మొక్కలు? ఎవరో పట్టుకున్నా నిన్నేనా? లైనేనా? ఎకరంకి ఎన్ని మొక్కలు? ఎవరో పట్టుకున్నా నిన్నేనా? అలాగే ఉద్యానవన శాఖ గారి శాఖ ద్వారా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హార్టికల్చర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారికి, అలాగే గార మండలం తహసీల్దార్ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ రఘు గారికి, అలాగే ఈ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎంపీపీ గుండ భాస్కర్రావు గారికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అమరవల్లి చిన్న గారికి, అలాగే సీనియర్ నాయకులు పుట్నూరు కృష్ణమూర్తి గారికి, సాలివన్న సర్పంచ్ కుంచె నారాయణ గారికి, ఇంకో టీడీపీ సీనియర్ నాయకులు ప్రసాదరావు గారికి, అలాగే ఇక్కడ ఎంపీటీసీ శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే హార్టికల్చర్ మేనేజర్స్కి, ఆఫీసర్స్కి, అలాగే ఇంకో చాలా సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ, దేవదాస్ మాస్టరు, సందయ్య, మన శివరాం గారు, ఇంకా లక్ష్మణ లక్ష్మయ్య, బందరవానిపేట నాయకులు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు, అందుకే తొందరగా తేల్చాం. సో ఇప్పుడు గవర్నమెంట్.